రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిన సునీల్ కనుగోలు సర్వే. సునీల్ కనుగోలు సర్వే. సునీల్ కనుగోలు అంటే ఆయన మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏమంటారు అనలిస్ట్. ఈయన చెప్పిన ప్రకారమే దాదాపు వీళ్ళంతా టీం అంతా నడుస్తుంది. ఆయన ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ మధ్యన సర్వే చేసి ఆ సర్వేలో ఏమొచ్చినాయో ఆ సర్వే రిపోర్ట్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి అంటే రేవంత్ రెడ్డికి అందించాడు. ఏమనిచ్చాడు? రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిన సునీల్ కనుగోలు సర్వే. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందన్నట్టుగా ఉంది రేవంత్ రెడ్డి పరిస్థితి. అసెంబ్లీ ఫలితాలు ఇచ్చిన ఊపుతో పార్లమెంట్లో కూడా మెజార్టీ సీట్లు సాధిస్తామని చెప్పుకుంటూ వస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చింది సునీల్ కనుగోలు టీం. ఆ పార్టీ వ్యూహకర్త సునీల్ తన బృందంతో జరిపించిన సర్వేలో ఊహించని ఫలితాలు ఎదురవుతున్నాయని తేలింది. ఒక పక్క క్యాడర్లో, మరో పక్క 6 గ్యారంటీలపై జనంలో అసంతృప్తి లోక్సభ ఎన్నికలపై తీవ్ర ప్రభావం చూపనుందని సర్వే తేలినట్టుగా తెలుస్తుంది. దీంతో రేవంత్ రెడ్డి నాయకత్వానికి విషమ పరీక్షగానే దీన్ని చూస్తున్నారు. సునీల్ కనుగోలు టీం చేసిన సర్వే ఫలితాలే వాస్తవ రూపం దాల్స్తే ప్రభుత్వంలో మార్పులు తథ్యమన్న టాక్ వినపడుతుంది. ఇది ఇంతవరకు వెళ్ళవచ్చు అనే దానిపై పార్టీలో అంతర్గతంగా చర్చలు కూడా జరుగుతున్నాయనే సమాచారం. మరోవైపు సునీల్ సర్వే రేవంత్ వ్యతిరేక వర్గానికి ఖచ్చితంగా ఆనందాన్నిచ్చే వార్తే అవుతుంది. మెజార్టీ స్థానాల్లో కాంగ్రెస్ గెలుపు కష్టమే. క్యాడర్లో అసంతృప్తి, వలస నాయకులకు సీట్లే కారణం. కేసీ వేణుగోపాల్ ముందుకు సర్వే రిపోర్ట్, పార్టీ రాష్ట్ర నాయకులతో కేసీ భేటీ, సర్వే రిపోర్టుపైనే సుదీర్ఘ చర్చ. అభ్యర్థులు మారినా మారచ్చు. అంటే సునీల్ కనుగోలు సర్వే ఇచ్చిండు. ఏమని? రాష్ట్రంలో అంటే అసెంబ్లీ ఎన్నికల్లో మనకు మంచిగా ఉంది, మనం 6 గ్యారంటీలు పెట్టమని చెప్పింది కూడా ఓ సర్వే ప్రకారం పెట్టి ప్రజల్లోకి వెళ్ళి సర్వే చేస్తే బాగుంది, అసెంబ్లీలో మనమే గెలుస్తామని చెప్పి ముందుకెళ్ళి చెప్పుకోవచ్చు సునీల్ కనుగోలు. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఆయన సర్వే చేస్తే అంత రివర్స్ అయిపోతుంది. ఎందుకంటే 6 గ్యారంటీ అని చెప్పారు, 100 రోజులు అని చెప్పారు. మరి 6 గ్యారంటీల్లో రైతు బంధు పడలే, రుణమాఫీ కాలే, మహిళలకు 2500 రాలే, సగం మంది కరెంటు బిల్లు వచ్చింది 200 యూనిట్ల లోపు, సగం మంది కాలేదు, 500 గ్యాస్ అని చెప్పేసి పక్కకు పోయింది. ఒక్క ఆర్టీసీ పథకం మహిళలకు ఫ్రీ బస్సు తప్ప ఏది కాలేదు. అది కూడా ఇవాళ ఆడోళ్ళే తిట్టే పరిస్థితి వచ్చింది. బస్సులు పెంచలే, బస్సులు తగ్గించరు, ఇంకా బస్సులు తగ్గించరు, బస్సులు పోమంటారు. దానివల్ల ఏమైంది? పబ్లికే రివర్స్ అవుతారు. ఈరోజు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇది అలా 6 గ్యారంటీల్లో మేము క్వింటాలకు 500 రూపాయలు మక్కలకు వరి ధాన్యానికి ఇస్తామని చెప్పారు. ఈరోజు కనీసం ధాన్య కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. లాస్ట్కి ఏమంటారు? 500 బోనస్ మీ ఇయ్యం అన్నారు. ఇప్పుడు తీరా చూస్తే కనీసం మద్దతు ధర కూడా ఇవ్వలేని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం. మిల్లర్లకు కొనమని చెప్పదు, వాళ్ళకి అలాట్మెంట్ చేయదు. ఆ ధర కనీస మద్దతు ధర ఉన్న ఆ మద్దతు ధర కూడా రాని పరిస్థితి ఇప్పుడు.
ఈ రకంగా ఉన్నప్పుడు ఈ ఈ ఈ సర్వే ఈ ప్రజల్లో ఈ వ్యతిరేకత మొదలైంది. కరెంటు కోతలు, నీళ్ల కోసం ఆరాటం, గుక్కడి నీటి కోసం కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. సాగర్లో నీళ్లున్నా విడుదల చేయకపోవడంతో సాగర్ కింద ఆనకట్ట కింద ఉన్న పంటలు ఎండిపోయే పరిస్థితి. కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లున్నా విడిచిపెట్టకపోవడంతో అక్కడ ఎండిపోయిన పరిస్థితి. రైతులు ఆగం, ఎండిన పంటను చూసుకుంటూ కళ్ళ నిండా కన్నీళ్లు పెట్టుకుంటూ ఎంతోమంది రైతులు కన్నీళ్లు పెట్టుకున్నారు. అలాంటి రైతులు ఈరోజు ఎట్లా ఓట్లేస్తారు? అయ్యారు. కాబట్టే ఈరోజు ఏమైంది, ఆ ఫలితాలు వీళ్ళు చేసిన సర్వే అంతా రివర్స్ అవుతుంది. సో ప్రజలకు మనం ఇచ్చిన హామీ నెరవేర్చలేదు కాబట్టి ఈరోజు ప్రజలంతా మనకు వ్యతిరేకం అవుతుర్రు, ఇది మనం తేరుకోకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ సునీల్ కనుగోలు టీమ్ ఆ రిపోర్ట్ తీసుకొచ్చి నిన్న కేసీ వేణుగోపాల్ ఆ పార్టీ రాష్ట్ర వ్యవహారాలకు సంబంధించిన నాయకులతో జరిగిన భేటీ రిపోర్ట్ అందజేస్తే దానిపై నిన్న సుదీర్ఘంగా చర్చ జరిగింది. అంతేకాదు, నిన్న కేసీ వేణుగోపాల్ కూడా వీళ్ళకి వార్నింగ్ ఇచ్చినట్ట, మీ పనితీరు సరిగ్గా లేదు, మీలో మీలో కుమ్మలాట జరుగుతున్నట్టు మా దగ్గర రిపోర్ట్ కూడా ఉంది, మీరు ఇప్పటికైనా మీరు మంచి కలిసి పని చేయకపోతే కష్టమే, మీరు ఏదో అసెంబ్లీలో కొట్టినాం కాబట్టి ఇలా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సాధిస్తాం ఓట్లు అనుకుంటే పొరపాటు, అప్పటి పరిస్థితి ఇప్పుడు లేదు అని చెప్పేసి ఏదైతే సునీల్ కనుగోలు ఇచ్చిన రిపోర్ట్ పైనే సుదీర్ఘంగా చర్చలు జరిగి వీళ్ళ రాష్ట్ర నేతలకు వార్నింగ్ కూడా ఇచ్చినట్టు. అది దీనికి సంబంధించి. అయితే ఈ భేటీలో వీళ్ళు ఎంతసేపు ఉన్నా మేము ఇచ్చినాం ఇచ్చినాం అని చెప్తే తప్ప ఏమి ఇవ్వలే. ఆ ట్యాక్సులు బి ట్యాక్సులు వసూలు చేసి అక్కడ పంపించడం తప్ప ఇక్కడ చేసింది ఏం లేదని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కూడా తెలిసింది. అందుకే రివర్స్ అవుతున్నారు. మేము ఎవరు నిన్న జగదీష్ రెడ్డి ఓవైపు వీడియో ఉంటే జగదీష్ రెడ్డి నిన్న వెళ్తూ వెళ్తూ ఓ రైతు కనపడితే రోడ్డు పక్కన ఆపి అడిగిండు, ఏమని ఎట్లుందే పరిస్థితి అని. ఆయన అన్నమాట ఏంటి, ఆ రైతు ఏ పాడు గాను ఓట్లేసి మేము మోసపోయినామయ్యా, ఈరోజు తిట్టుకునే పరిస్థితి మేము వచ్చింది, కాంగ్రెస్ అంటే తిట్టుకునే పరిస్థితి వచ్చింది, ఆగమాగుంది పరిస్థితి, మాకు ఇక్కడ కరెంటు లేదు, చక్కగా నీళ్ళు చేయట్లేరు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు బిడ్డ, మా మనసులు మారినాయి, మేము ఏదో చేస్తారని చెప్పేసి ఓట్లు వేసినాం కానీ అదంతా ఏం కాలేదు, మా మనసులు మారినాయి, మీరు ఎవరు మా దగ్గర రాకపోయినా మాలో మాకే మార్పు వచ్చింది, ఇలా మేమే పార్టీకి ఎదురెళ్ళాల్సి వస్తుంది, మీరు రాకపోయినా మీ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తామని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. అంటే ఆయన ఏదో కావాలని చెప్పి చూడదు, జర్నీలో పోతూ పోతూ ఒక జర్నీలో పోతూ పోతూ ఆయన ఒక రైతును అడిగితే చెప్పిన మాట అది. అంటే ఈ రకంగా ఉంది పరిస్థితి. ఇలా గ్రౌండ్ లెవెల్లో ఇదంతా పెట్టుకుని రేపు పార్లమెంట్ ఎలక్షన్లో ఎట్లా గెలుస్తారు? సో అదే రిపోర్ట్ని ఇస్తే రేవంత్ రెడ్డి షాక్. ఇంకో విషయం ఏంటంటే ఈ ఫలితాలే, పార్లమెంట్ ఎన్నికల ఫలితాలే రేవంత్ రెడ్డి కూడా టార్గెట్గా మారుతుంది. రేవంత్ రెడ్డికి టార్గెట్ ఇది ఫినిష్ కాకపోతే ఆయన ఫినిష్ అవుతాడు, ఇది ఫినిష్ కాకపోతే ఆయన ఫినిష్ అయిపోతాడు. సో కాబట్టి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్నికల్ని కాంగ్రెస్ పార్టీకి పెద్ద షాక్ ఇచ్చింది ఇది. ఆ రైతు జగదీష్ రెడ్డి చెప్పింది కదా, ఓ రైతు వెళ్తూ వెళ్తూ మాట్లాడిన మాట ఏంటంటే ఇది సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలంలోని బొప్పారం గ్రామం మీదుగా వెళ్తూ రాములు అనే రైతుతో మాట్లాడిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. అటు ఆయన ఏదో బర్రెలు అవి కాసుకుంటుంటే అట్లా కారులో వెళ్తూ వెళ్తూ అవపడితే అడిగిండు.
పరిస్థితి ఏంది?
వినండి ఒకసారి.
కరెంట్ పరిస్థితి ఏంది? ఏమంటారు కాంగ్రెస్ ముచ్చట?
కరెంటు దారుణంగా నాశనం చేసిండు.
దగ్గరికి రా, దగ్గర సార్, దగ్గరికి రా.
ఉమ్, ఉమ్,
నీళ్ళన్నీ మొత్తం యాడి యాడి గొడ్లు మేస్తున్నాయి, గోద మేస్తున్నాయి, ఇక నాశనం చేస్తుర్రు.
ఉమ్.
ఇంకేముంది, జనం ఏమంటారు, అడ్డమైన కూతలు కూస్తారు, తిడతారు.
ఏమంటారు జనం? ఏమంటారు మళ్ళీ ఇప్పుడు? అయిందా? మొదలైందా?
స్టార్ట్ అయింది మళ్ళా.
మొత్తం మొన్నంతా కాంగ్రెస్కి పోయి ఓకే ఓట్లు వేసింది కదా.
ఎవరు ఎక్కడ ముచ్చట లేదు, అందరు ముఖాలు మార్చిర్రు, ఏడు ముఖం పెట్టిర్రు.
ఉమ్. అంతేనా? మరి పార్లమెంట్లో అన్నా మన చక్కగా చేస్తారా? మరి పార్లమెంట్లో అన్నా చక్కగా చేస్తారా?
పార్లమెంట్లో మన ఆడికి పోవు, వాళ్ళ గీడికే ఎవ్వరు చెప్పకుండా వాళ్ళ మనసుకు అప్పుడే వచ్చేసింది.
వేస్తారా? ఉమ్. వచ్చిందా? తండలో.
గది మాట ఆయన చెప్తున్న మాట విన్నారు కదా. ముఖం మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది మాకు ఇప్పుడు. మేము ఓట్లు వేసాం, ముఖం మార్చుకున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మా మనసులు మారిపోయినాయి. అగో పండించిన పంట బర్రెలు గొర్రెలు కాస్తున్నాయి, మేస్తున్నాయి, కరెంటు లేదు, ఏం లేదని చెప్పేసి ఆ రైతు జగదీష్ చెప్పిన మాట. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాస్తవం. గ్రౌండ్ లెవెల్లో వాస్తవం. ఏదో మనం కూకొని చెట్ల మీద ఆకులు కుట్టినట్టు కాదు, ఇది చెప్పిన మాట కాదు. ఈ సునీల్ కనుగోలు చేసిన సర్వేలో గీయేదేలింది. గీ ముచ్చట బయటపడి ఆ రిపోర్ట్నే కేసీ వేణుగోపాల్కు, సీఎం రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ అధిష్టానానికి అందజేస్తే మనకు అప్పట్లో పరిస్థితులు లేవు, మనం మారకపోతే జనమే మారిపోతుర్రు, ఆల్రెడీ మారిర్రు, కష్టమని చెప్పేసి నేను చెప్పిన మాట అన్నమాట. ఇది ఇట్లా ఉంది గ్రౌండ్ లెవెల్ పరిస్థితి. ఇప్పుడు.